ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు మనము ఉగాది పండుగను చేసుకుంటున్నాం. బట్ ఈ ఉగాది పండుగ ఎలా స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేశారనేది చాలా వరకు మనకు తెలియదు అనమాట. ఈ ఉగాది పండుగ వచ్చి మనకు యుగాది, యాక్చువల్లీ దీని వర్డ్ వచ్చి మనకు యుగ్ అంటే ఒక ఎరా, అంటే సంవత్సరం, ఆది అంటే ఆరంభం అన్నమాట. దీన్ని 12th సెంచురీలో మనకు భాస్కరాచార్య, మన ఇండియన్ మ్యాథమెటిషియన్, ఈయన స్టార్ట్ చేశారన్నమాట. అంటే కొత్త సంవత్సరంలో అన్ని కొత్త కొత్త విషయాలు చేయాలి అనే దానికి మనకు చైత్రమాసమే మనకు వచ్చి కొత్త సంవత్సరానికి ఆరంభం అన్నమాట. ఇది వచ్చి మనకు చైత్రమాస అమావాస్య అయిన నెక్స్ట్ డే మనం ఏం చేస్తాము, ఉగాది పండుగని మనం సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. ఈ ఉగాది పండుగ రోజు మనం ఏం చేస్తాము, షట్రుచులతో కూడి ఉన్న ఒక స్వీట్ అనేది తింటామన్నమాట. అదే అండి ఉగాది పచ్చడి అంటాం. దీన్ని ఎందుకు చేస్తారు అంటే యాక్చువల్గా 2 రీజన్స్ ఉన్నాయి దీనికి. ఒకటి వచ్చి మనం ఏమనుకుంటామంటే అన్ని రుచులు కలిసింది తింటే మనకి జీవితంలో ఏమంటారు అన్ని అప్ అండ్ డౌన్స్ని మనం బ్యాలెన్స్ చేయగలము అని ఒక reason. And one more reason is మనం వింటర్ నుంచి ఇప్పుడు సమ్మర్లోకి అడుగు పెడుతున్నాం, అవునా? వింటర్లో చలిలో ఉన్న మన ఒళ్ళు ఈ వేడికి తట్టుకోవడానికి మనము రా మ్యాంగో, అదే పచ్చి మామిడి తురుముతో మనము ఒక పచ్చడి అనేది చేసి తింటాను. అంటే మన బాడీలో ఇమ్యూన్ అనేది పెరగాలి, దానికి బ్యాలెన్స్ చేయాలి అనడానికి దీన్ని తింటామన్నమాట. This Ugadi festival is celebrated ఎక్కడెక్కడ చేసుకుంటామంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ రోజు చేసుకుంటామన్నమాట. But in some other states వచ్చి ఒక్కొక్క రోజులో ఒక్కొక్క రకంగా చేసుకుంటారు వాళ్ళు. In Maharashtra side also they do this festival అనమాట. వాళ్ళు వచ్చి ఇదే ఏప్రిల్లోనే చేసుకుంటారు, చైత్రమాసంలోనే, బట్ that it differs అనమాట. ఇలాంటి విషయాలు మన పిల్లలకి దయచేసి చెప్పండి. చాలా వరకు పిల్లలకి ఫెస్టివల్ అంటే ఒక న్యూ డ్రెస్ వేసుకున్నామా, వెళ్ళామా, ఒక హాలిడే వచ్చిందా అనేటట్టే ఉంటారు. బట్ it's not correct అనమాట. మన హిందూ సనాతన ధర్మం గురించి, మన ఫెస్టివల్స్ గురించి, దాని యొక్క ప్రాముఖ్యతల గురించి మనం మన పిల్లలకి తెలిపామంటే ఆ పిల్లలు తమ జనరేషన్ పిల్లలకి తెలుపుతారు. That's why ఏమవుతుందంటే మన ట్రెడిషన్ అనేది ఫాలో అవుతూనే వెళ్తుందన్నమాట. ఇదే అండి మంచి విషయాలు మన పిల్లలకి మనం నేర్పాల్సింది. దయచేసి అందరూ ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా ఆ ఫెస్టివల్ యొక్క ఇంపార్టెన్స్ని మన పిల్లలకి చెప్పడానికి ట్రై చేయండి అనేది నా ఒక చిన్న రిక్వెస్ట్ అన్నమాట. మరొక్కసారి అందరికీ హ్యాపీ ఉగాది. Thank you.